Hi friends, welcome to my channel. ఈరోజు నేను అప్లోడ్ చేస్తున్న వీడియో దివాళీ రోజు లక్ష్మీదేవికి పూజ చేశాం ఫ్రెండ్స్. అందరూ అనుకోవచ్చు దివాళీ అయ్యి చాలా రోజులు అయింది, ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నారని. కొంచెం వీడియో ప్రాబ్లం వల్ల అప్పుడు అప్లోడ్ చేయలేకపోయాను, అందుకే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. వీళ్ళిద్దరూ నా పిల్లలు. పెద్ద బాబు పేరు జై సహాయ్, చిన్న బాబు పేరు నేహాక్స్. అత్తమ్మ, మామయ్య, మా హస్బెండ్ అవుట్ ఆఫ్లో ఉంటారు. 9 మంత్స్కి ఒకసారి వస్తారు. కాల్ చేసా హాయ్ బ్యాగ్ బాబు. లేహాక్స్ సైడ్ వదిలేత వాళ్ళు.